హాయ్ అండి అందరికీ. నేను పెద్ద లింక్ అయితే కింద ఇస్తానని చెప్పా కదా. ఇట్లా మా ఊర్లో అయితే జనవరి పండుగ అయితే చేస్తారండి. జనవరి ముప్పై, ముప్పై ఒకటిని చేస్తారండి. ముప్పై తేదీన అయితే డ్యాన్సులు అయ్యి అమ్మాయిలను పిలిపించి డ్యాన్సులు అవి చేస్తారు. ముప్పై ఒకటో తేదీని ప్రార్థన పెట్టుకుని భోజనాలు పెట్టుకుంటారండి. ఊరు మొత్తం అందరికీ భోజనాలు పెట్టుకుంటారు. అందరికీ ఒక కుటుంబానికి ఇంత అని చెప్పి వేస్తారు. అట్లా వచ్చిన డబ్బులతో ఇంకా వాళ్ళు వేసుకుని చేస్తారండి. ఇట్లా భోజనాలు అన్నీ అయిపోయినాక సాయంత్రం ఆరింటి కాడ నుంచి జెండా పండుగ అండి. అదిగో ఎదురుంగా ఉంది చూడండి, ఆ జెండా రెడీ చేసి ఎవరింటికాడ నుంచి ఎవరు కడతారో వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చి అట్లా ఊరంతా ఊరేగి చేసేటప్పుడు ఎవరైనా మొక్కుంటే అట్లా బిందెతో నీళ్ళు తెచ్చి పోసి కొబ్బరికాయ కొట్టుకుని మొక్కుంటారు. మళ్ళీ వచ్చే సంవత్సరం బాగా జరిగితే మళ్ళీ మేము కడతాము జెండా అని అనుకుని అట్లా మొక్కుకుంటారు. దేవుడు ఎన్నోసార్లు మేలు చేశాడండి, ఇప్పుడు కూడా మేలు చేస్తాడు. ఇట్లా నమ్మకం ఉండేవాళ్ళు లైక్ కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.